బత్తుల బలరామకృష్ణ గారు కోడి పందెంలో 10 కోట్లు తినేశారని చెప్పేసి ఏ విధంగా మాట్లాడారో నాకు తెలియదు. కానీ జక్కంపూడి రాజా గారు అవినీతి అంటే కూనవరం మెట్టగాడికి వెళ్తే తెలుస్తుంది, అలాగే మన బూరుగుపూడి ఆవలోకి వెళ్తే తెలుస్తుంది, సింగవరం వంగరపూడి ఇళ్ల స్థలాల కాడికి వెళ్తే తెలుస్తుంది. జక్కంపూడి రాజా గారు ఈ మధ్యలో ఒక నెల మట్టి ఖాళీగా ఉండి పడుకుని పడుకుండి ఆయన ఎవరు కూడా కనీసం అలా సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెడతారు పాపం, జక్కంపూడి రాజా గారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పేసి. నిన్న లెగ్స్ వచ్చినట్టున్నారు జక్కంపూడి రాజా గారు. జక్కంపూడి రాజా గారు, మీకు ఒకటే చెప్తున్నాం, బత్తుల బలరామకృష్ణ గారు అనే వ్యక్తి ఎవరి సొమ్ము తినక్కర్లేదండి. ఆయన ఏం చేసినా సరే రాజులా చేస్తాడు. సొంత డబ్బులతో ఖర్చు పెట్టాడు, సొంత డబ్బులతో నగ్గాడు. మీకు మళ్ళీ నాన్నగారు మంత్రిగా లేరు, అలాగే ఆయన ఒక రైతు బిడ్డగా వచ్చి జనసేన పార్టీ జెండా పుచ్చుకుండి ఈ రోజు కూడా పార్టీ మీద కష్టపడి ఉన్నాడు. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అవినీతి అవినీతి అని చెప్పేసి అది కొంచెం వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే జన సైనికులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండిస్తాం.